రమల చాన పైన పోగలాంటి ఆ కులమల మేము
పోగనాడి
రెడ్డి సాయి రెడ్డి పేరు పొందినారా. వాళ్ళు కూడా అప్పుడు పుట్టిన పోకనాటి కులముల పుట్టిన పోతు రెడ్లము, రెడ్లకు రెడ్లము, దేశాయం చూస్తున్నాము.
పట్టణమ్మున. ఓహో సరేలే.
వాళ్ళు కూడా అప్పుడు పుట్టిన అని నిత్యం మీకు కొలిసే దేవుడు ఎవరో తెలిసిన
చెప్పండి అయ్యా.
పొద్దు పుట్టినా పొద్దు కూకినా
పొద్దు పుట్టినా పొద్దు కుక్కినా ఓలుగొండలు. ఏయ్
పుట్టినా వాలుగుండలోనా శివ శివమంటూ శివుని కొలిచేది శివరాఘవ రెడ్డి నేను.
శివ శివమంటూ శివుడు వచ్చేది శివరా.
పొద్దు పుట్టినా పొద్దు గూకినా శివ శివమంటూ శివధ్యానము చేసి శివ రాఘవ రెడ్లు మేము.
గోకినా అబ్బా ఎప్పుడు ఎవరు నుంచి గోయిందంటే గోయిందంటే గొంతులు గోదా.
అవును.
ఓ అయ్యో అయ్యో పోయింది పా పోయిందా ఏమి నీ కాతరా.
గోవిందన్న వాళ్ళను గొంతులు కోయించి నారాయణన్న వాళ్ళను నాలుగులు కోయిస్తా.
చూడు నత్తరం వచ్చేది.
కోస్తా వచ్చేదా గొంతులు కోయిస్తా, నాలుగులు కోయిస్తా.
గోయిందంటే నారాయణ అంటే ఏం కోపం రెడ్డి, మిద్ది మీద శుద్ధ పోసినావు.
అవునరా శుద్ధ పెరెత్తిన నా కొడక. ఏమిరా అనకవుగా ఉంటావా?
నువ్వు మంచిదాను పెద్దమ్మ.
నాలుగు కాదు కోసేది. వాళ్ళు కూడా అప్పుడు పుట్టినమన మన ప్రజలు ఎలా ఉన్నారా?
పట్టణమున ಎಲ್ಲರೂ కుశలమే. చీటికి నిన్ను కలిస్తే నేను వారిస్తానా? నీ రక్తం అనేది బయట పడకూడదు నాకు.
అవునా?
మళ్ళా ఆడా ఉందా, మళ్ళా ఆడా ఉందా?
ఆడు కాదు, ఏడుంది ఏడుందిరా. ఏదిరా ఏదిరా నా కొడుక? ఈ సిప్ప ఇట్లా పైకి లేలా, ఇట్లా పైకి కొడక.
నీ మగం వేస్తావా? నీ మగం చూడు వేసావు.
బుడ్డా పకిరిగాలు బెదిరించి నా కొడుక. ఏయ్ కన్నులు పెరిగి అసలు నీకు ఏంది
నేననేది అదే బుడ్డా పక్కిరి మాటలు నాకు చెప్పొద్దు,
నేనా?
నాకు చెప్పు అంటాను.
వాళ్ళు కూడా ఆపరి పుట్టిన మన ప్రజలెల్లరూ కూడా క్షేమమే కదా.
పాస్ పోయిస్తుండు. ఒక నిమిషం,
పనులు చేసే పని నిలిపేసి
ఒక్క నిమిషం పోయేసి వస్తా.
ఏ రెడ్డి వారి దగ్గరకు వచ్చినామంటే అన్ని కట్టి పెట్టుకొని ఉండాలా.
నా ముందరే చేయాలన్నీ అంటావా?
నీ ముందర కాదు, నా ముందర చేయలేని కాదురా, ఓపిక ఉండాలా. మేము వదిలినప్పుడు పోవాలా.
ప్లీజ్ పా,
రోగమా నీకు? ఉండు ఉండరా.
ప్లీజ్ పా, ఇంటావా ఇనవా?
ఏమిరా ఇట్లా పోయేదానికి లేదు.
సరే అయితే
అయ్యా
టైట్గా వేసుకుంటా ప్యాంటు
అది వాడు పుల్లోడు చెప్తానే బట్టలు బిర్ర పట్టుకో.
అంటుందంట.
ఓలే వాళ్ళు కూడా ఆపరి పుట్టారు మన సుఖమా మన.
చెప్పురండి. ఏమన్నా
ఏముంది చెప్పాల ఉండే ఉండే డమ్మటక్క.
ఏడు ఉండలేదు, ఎందుకు పిలుస్తాను నువ్వు? ఆయన తా ఉండి ఇంకా నేను ఒకరిని మాట్లాడినా. సరేలే, ఏమా
రేపు సినిమా పోదామా
వేయకూడదు అట్లా.
రే వాడెవడో చెప్తాండే, కుక్కని పెద్దరికం చేసి గుర్తు వాళ్ళకి ముప్పుని. అట్లా నా కొడుకు నువ్వు.
అంటే నేను కొత్తగా వచ్చి
అవకాశం ఇచ్చినానే లేదు, అప్పుడే మీద చెయ్యేసి మాట్లాడంత మించిపోతాను నువ్వు.
తిట్టేది ఎందుకు? పై వేయద్దని చెప్పు.
ఏం లేదు బాయ్,
దాన్ని అట్లా కొట్లాడుకుంటే ఏమొస్తుంది?
ఏమొచ్చిందంటే
కొట్లాడుకుంటే రంపు వస్తుంది. ఇప్పుడు ఇట్లా వేసిన దానికి ఏమైంది పా?
ఏమి కాదురా
ఇది కొయ్యి, నీ చెయ్యి కొయ్యి, ఏమొస్తుంది? తేడా ఉందా?
తేడా కదా.
ఏంది మాట్లాడేది నువ్వా?
చిన్న పెద్ద ఉండాలా ఉండాలి నా కొడక.
ఏందా నువ్వు 2 ఏళ్ళ నుంచి పాత సర్తి వేస్తానువా? నేను ఎవరికైనా చెప్పినానా? నేను మొన్న గుట్టించుకున్నా, 800 కుట్టాక 1400 బట్టకిచ్చిన, 350 రూపాయలు షర్ట్ వేసుకొని ఏంటంటే పిచ్చి.
ఏ బట్టలు నా కొడక, ముష్టి బట్టలేసుకొని రెడ్డి వారి యోగ్యత మాట్లాడుతున్నావా? చూడరా చూడు, ఆభరణములు ఎలా ఉంటాయి రెడ్డి వారి దగ్గర. ఒక పూస ఒలువు దేవుడు నా కొడక నువ్వు.
రా చీటిం తిరునాళ్ళు ఎన్ని పూసలు కావాలి నీకు? డబ్బులు తీసి కూర్చుకుంటే నేను పూసలే కాదు. మా చేయి పెట్టిన దానికి అంత రంపు చేస్తే
మీ యోగ్యత మా యోగ్యత ఏమిరా? రెడ్డి వారి మీద చేయాల్సినంత యోగ్యత లేదు మీకు.
తిప్పనికి నా తావు ఇప్పించుకొని చేస్తావు పద్దన్నే.
అంతే.
తినేటప్పుడు గుర్తురాదా నీకు?
ఒరే డబ్బు మెయింటెనెన్స్ అంతా నీ చేతిలో పెట్టినా కదరా, అందుకోసం నువ్వే లేకపోతే ఇంకెవడిస్తాడు?
అకౌంట్ నేనేనా?
అకౌంట్ నువ్వు.
ఇప్పుడు అకౌంట్ వరకు చెప్పు.
యాభై ఏమేమి
ఇంటికాడ మిద్ది మీద సొద్దపోయి అట్లా అట్లా నాకు చెప్పు.
ఏమిరా శుద్ధ పేరు ఎత్తుతారు, ఎత్తుకుని ఉంటావా?
అనేసి ఏం కాదు.
గుద్ద పగిలిపోతున్నా కొడక నీకా
ఎవరిదే? నీ అట్లా తెలియ 2 డైర్లు వేసుకున్నా కొడతావు అని.
డ్రాయర్కు దానికి సంబంధం లేదు బాయ్.
సరే కే బాబుకు తగ్గిపోయి లేకుంటే 500 వచ్చి ఇంకా
రే కాదురా, ఈ యా టైంలో పుట్టి చచ్చినావరా నువ్వు? ఇంత నోటాటం నీకు
గర్ణంకి ఈడు పట్టింటే అప్పుడు పుడదామనుకున్నా పుట్టినలేదంట.
పుట్టినలేదా?
మళ్ళీ ఎప్పుడో పుట్టినా అర్ధరేతులు ఎవరు చూసిండ్లా.
అయినా యా టైంలో పుట్టినావు? చాలా అలకరా కొడుకు పుట్టినావురా.
చెప్పిరి.
చాలా కష్టం నిన్ను భరించడం. నేను ఊర్లో ఈ ఊర్లో కూడా భరించలేక.
నాకు మన చెయ్యి చూపించుకుంటే చెప్పా, నీకు మంచి పని దొరుకుతుంది, అయితే నువ్వు పోయేతవా వాడు నీకంటే అలక నా కొడుకని అయినా అంటే ఏం మనకు తెలదు.
ఏమయ్య? అయితే వాని దగ్గరికి ఏం బాదు, రెడ్డి వారి దగ్గరికి వచ్చి పడినావులే.
వాయి చేయి ఎట్లుందో అయిపో చేయి చూడరా,
సరేలేపా,
అయిపో చేయి
అలక వాని దగ్గరికి బాదురా.
నేను చెయ్యలు కానీ చూస్తాపా.
అవునా?
అయ్యో
చూస్తావా? చూడరా.
బా చెయ్యి ఇది ఎంత దాన గుణమంటే ఒకరికి పెట్టవు, ఎవరి సొమ్మైనా నువ్వే తింటావు. ఉండే చెప్తా, మళ్ళీ కొట్టకూడదు.
చెప్పు.
మీకు గవర్నమెంట్ ముద్ద ఒకటి ఉంది, అది మాడాలు పట్టినప్పుడు కారుతుంది, మిద్దె మీద సొత్తు పోస్తావు.
ఎవరికి?
ఈ రేకులా వచ్చింది. నేను అబద్ధమైతే గుద్దికి చంపేయి. నేను అది పరమటి పక్క కిటికీకి సంచి పట్ట కట్టినావు. డేక్షాలు 4 ఉన్నాయి, ఒకటి తూటు పడింది, దాన్ని చక్కెర మిఠాయికి వేసేయి. అది ఉన్నంత వరకు మీ సంసారము బాగుపడదా.
చేస్తానా
నువ్వు శానాలు బతుకో. ఈడ
బతకాలంటే ఏంటన్నా మంత్రం పోయినా
నా కొడక ఏదో చెప్తాను చెప్తాను పోకూడదంటే ఆఖరికి నా సాగు కూడా లెక్క చేస్తాను నువ్వు. మాకు గవర్నమెంట్ బిడ్డ, గవర్నమెంట్ బిడ్డ బాయ్. మంత్రి గారి కంత్రి ఈడు. గబ్బు నా కొడక. ఏయ్
పోనీ మంత్రిస్తాను కానీ మంత్రిస్తప్ప.
వద్దురా, నాకు ఆ మంత్రి ముద్దు.
మీ వాళ్ళు మీ ఊర్లో ఎవరికన్నా ఏమన్నా దయ్యాలు పట్టినా పిలిపించి మంత్రిస్తా.
మంత్రించుకోపో.
పిలిపించి ఎవరైనా ఉంటే మీ పనివాడు ముందు
ఏయ్ కిరారా నేసిరా. దీనికి ఎక్కడెక్కడ చూపించినావురా మేలుగాల?
ఏముంది
నువ్వంతటి పరిమంతుడైతే
కాలు సంవత్సరమై కాలు పట్టేసి
వీడు కడిగినలా
మా అమ్మ చెట్టు
నీకు అసలు బుద్ధుందా? కుడి చేత కడుక్కుంటాడా ఈడు?
కాదు నా ఈ కాలు కాలు పట్టే
మంత్రిస్తాలే. ఏం పై నిద్రపడ రైలా?
రేయి నిద్ర పడదు.
సరేలే పా, నేను కుందుపా. ఏ దిగో దిగో, నాతో పేచేస్తున్నావు. ఏ ఈ బాలుని బట్టి నువ్వు 3 నెలలు అవుతుంది. నువ్వు కాదు పా, ఈయనకి పట్టింది వీంది ఏం లేదు. ఏ దిగతావా దిగవా?
లంజాముంటా బగ్గా బంగారు అట్లా పిట్టకు పెట్టినావా? దిగుతా.
ఎడిట్ చెయ్యో ఇది పుట్టుకుంటుంది.
దీనికి మంత్రిస్తారాప్ప, నువ్వు రా, నువ్వు ఆపకు నువ్వు.
ఏ ఈ పాలని వదలండి రా, ఒకరోజు వస్తా అని చెప్పి నిద్ర మీద తెచ్చినా నేను.
ఓ ఓం మలయాళ శక్తి మహాశక్తి ఓం శ్రీ ఓం శ్రీ జాతి పిట్ట జపాన్ పిట్ట నీ చేతుల్లో నా వటకాయలు పెట్ట.
మా వెళ్ళిపోతానైనా
ఆదివారం నా మాంసనాడు నీకు పట్టిండే దయ్యం మేలు కాదంటే నా యాతి పేరుకి అందరం కడితే మేలు అయిపోతుంది.
వెళ్ళిపోతా వెళ్ళిపోతా, ఇంక ఉండా.
నువ్వు పో, తగ్గిపోయి పో.
ఏం జరిగింది? నా టైం పట్టిందా?
ఏరా పాలానికి బాగానే ఉందా?
ఇప్పుడు బాగుంది, పెద్ద ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయా?
అయితే ఇంకో మెట్టు కొట్టు.
మహాప్రభు పీజు అంత రిస్క్ కదా పీజు.
రే అవునా?